పోలీసు అమరావహీళ్లను స్మరించుకుంటూ వారికి శాండిల్ ర్యాలీ నిర్వహిస్తూ జరిగింది దీనికి సహకరించినటువంటి ఆల్మూలు కట్టల ప్రజలకి ముఖ్యంగా యూత్ అందరికీ మా పోలీసు వారి తరఫున పేరు పేరున ధన్యవాదాలు మనందరూ తెలుసు ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై జయంతి వారిని స్మరించుకుంటూ ఈరోజు మనం యూనిటీ రన్ యూనిటీ ఫర్ రన్ అని చెప్పి రన్ ఫర్ యూనిటీ అని చెప్పి మార్నింగ్ ఒక కార్యక్రమం చేయడం జరిగింది అదేవిధంగా మనకు ఈ వారం రోజుల నుండి మనం ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ మరో యొక్క స్మార దినోత్సవం గురించి రోజు ఒక కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు మనం క్యాండల్ ర్యాలీతో దీన్ని చూపిస్తున్నాం తర్వాత రేపటి నుండి మనకు స్పోర్ట్స్ మీట్ కూడా పిల్లలకి కండక్ట్ చేస్తున్నాం టూ డేస్ ముఖ్యంగా స్టూడెంట్స్ దీని అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి ఆ స్పోర్ట్స్ మీట్ కూడా సక్సెస్ఫుల్ చేయాలి తర్వాత ఈరోజు మన అందరి తెలుసు మన దేశ వ్యాప్తంగా ఈ సంవత్సరం ఒక్క సంవత్సరంనే నూట తొంభై ఒక్క మంది పోలీసులు వాళ్ళు అమర్లైన అది పహల్గామైతేనేవి లేకపోతే ఇతర చోట్ల మన దేశ భద్రతను కాపాడుతూ వారు వారి స్వలాభం కోసం దేశానికి వాళ్ళు అంకితమై వాళ్ళ ప్రాణాలని త్యాగం చేసి మరి వారిని గుర్తించుకోవడంలో మనకు బాధ్యత ఉన్నది మన కోసం మన రక్షణ గురించి మన భద్రత గురించి వాళ్ళు తమ ప్రాణాలు కోల్పోయారు కాబట్టి మన అందరం కలిసి వాళ్ళ వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలి తర్వాత వాళ్ళు ఏదైతే ఆశయాన్ని కోసం ప్రాణాలు ఉన్నప్రాయంగా సమర్పించారో ముఖ్యంగా మన భద్రత గురించి మనందరి మన శాంతి భద్రతలు సక్రమంగా ఉన్నప్పుడే మన దేశం ముందుకెత్తది మనం అభివృద్ధి బాటలో వచ్చాం మన పట్టణం కూడా మనం శాంతి భద్రతలు సక్రమంగా ఉన్నప్పుడే మనం సుఖశాంతులతో ఉంటాం కాబట్టి అందరం కూడా ప్రతి ఒక్కరం కూడా బాధ్యతాయుతంగా మెలిగి మనం శాంతి భద్రతలు కాపాడుతున్న మీ అందరూ సహకారం ఉండాలని కోరుకుంటూ ఈ ఈరోజు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినటువంటి అందరికీ పేరు ముఖ్యంగా యూత్ అందరికీ పేరు ధన్యవాదాలు ధన్యవాదము భాగంగా ఆర్మూర్ పట్టణంలో ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి అందరికీ వ్యవస్థలో విధి నిర్వహణలో అమరులైన వారి త్యాగాలను గుర్తించడానికి అందరూ క్యాండిల్ ర్యాలీ ద్వారా వారి కుటుంబ భద్రతకు మనందరం మద్దతుగా ఉన్నట్టు తెలియజేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఇదే విధంగా మున్ముందు విధి నిర్వహణలో ఎంతోమంది ప్రాణ త్యాగాలు కోల్పోయిన వారికి అందరం మన సహకారంగా ఉంటామని మనోధైర్యాన్ని ఈ కార్యక్రమం తెలియజేస్తున్నాం గత మన గౌరవనీయులైన సిపి గారి ఆదేశాల మేరకు అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి ఈ రోజు వరకు ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు వివిధ కార్యక్రమాలు సైకిల్ ర్యాలీ కానీ స్కూళ్ళల్లో మనకు పెయింటింగ్ డ్రాయింగ్ పెయింటింగ్ కానీ షార్ట్ ఫిలిమ్స్ ఎస్సే రైటింగ్స్ కాంపిటీషన్స్ పెట్టి వాళ్ళకు వివిధ రకాలుగా వాళ్ళకు కుటుంబాలకు మద్దతు తెలియజేస్తూ ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి ఒక్క కార్యక్రమంలో వాలంటరీగా చాలా స్వచ్ఛందంగా అధిక సంఖ్యలో పాల్గొని పోలీసు వాళ్ళకి కోఆపరేట్ చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను జై హింద్